నమస్కారం. ఈనాటి మన చర్చకు స్వాగతం.
నమస్కారం.
మనం Girimananda Sutta సిరీస్లో భాగంగా ఈరోజు ఆ, సంజ్ఞ గురించి మాట్లాడుకుందాం. అంటే గ్రహణశక్తి కదా?
అవును, గ్రహణశక్తి, Perception అంటాం కదా ఇంగ్లీష్లో. మన అనుభవాల్ని ఇది ఎలా మ్, రూపుదిద్దుతుందో చూద్దాం.
గతంలో మనం అంటే శరీరం, శ్వాస వీటి భౌతిక విషయాల అనిశ్చత గురించి చర్చించాం.
అవును, భౌతికతతో మొదలుపెట్టాం.
మరి ఈరోజు ఈ గ్రహణశక్తి అంటే Perception మనల్ని ఎలా ప్రభావితం చేస్తుంది? కొన్నిసార్లు మన బాధలకు ఇదే కారణమా?
ఆ అవకాశం ఉంది. అంటే స్మృతి లేదా మైండ్ఫుల్నెస్ అభ్యాసం ద్వారా ఆ, ఈ గ్రహణశక్తిలో ఉండే వక్రీకరణలు అంటే డిస్టార్షన్స్, వాటిని ఎలా గమనించవచ్చో అర్థం చేసుకోవాలి.
అంటే మనం విషయాన్ని చూసే తీరే అదే మన శారీరక, మానసిక సమస్యలకు అసలు కారణం కావచ్చంటారా?
చాలా వరకు అవును. ఒక రకంగా చెప్పాలంటే మన గ్రహణశక్తి మన వాస్తవికతను నిర్మిస్తుంది.
దీన్ని సరిగ్గా అర్థం చేసుకోవడం అది నిజంగా స్వస్థతకు దారితీస్తుందా?
ఖచ్చితంగా. అదే ఈ చర్చ ముఖ్య ఉద్దేశ్యం.
భలే ఆసక్తికరంగా ఉంది. సరే, దీని లోతుల్లోకి వెళ్దాం మరి.
వెళ్దాం.
మనం ఇంతకుముందు శరీరం, శ్వాస ఆ భౌతిక విషయాలపై దృష్టి పెట్టాం కదా?
అవును.
వాటి అనిత్య స్వభావాన్ని గమనించడం గురించి మాట్లాడుకున్నాం. అయితే అలా గమనిస్తున్నప్పుడు కేవలం భౌతికమే కాకుండా ఇంకా ఏమేం బయటపడతాయి?
మంచి ప్రశ్న. భౌతికతను సూక్ష్మంగా గమనించడం మొదలుపెట్టగానే వెంటనే మానసిక అంశాలు కూడా మ్మ్, తెరపైకి వస్తాయి.
మానసికాంశాలా? అంటే?
అంటే వేదనలు, ఫీలింగ్స్ అన్నమాట. సంజ్ఞ, అదే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న Perception, ఇంకా సంస్కారాలు అంటే మన స్పందనలు, మన చేతలు, వొలిషనల్ రెస్పాన్సెస్.
ఓ, అంటే ఒక అనుభవాన్ని మనం ఎలా ఫీలవుతున్నాం, దాన్ని ఎలా అర్థం చేసుకుంటున్నాం, ఎలా గుర్తిస్తున్నాం,
అవును, సరిగ్గా. దానికి ఎలా రియాక్ట్ అవుతున్నాం, ఖచ్చితంగా.
ఇవన్నీ బయటపడతాయన్నమాట.
ముఖ్యంగా మనసు కొంచెం ఆమ్, కుదుటపడి పరధ్యానం లేనప్పుడు ఇది స్పష్టంగా తెలుస్తుంది.
అంటే కేవలం శ్వాసను గమనిస్తున్నా సరే మన వ్యక్తిత్వం బయటపడుతుందా?
అవును, మన అసలు స్వభావం యొక్క సాయలు బయటపడతాయి. కొందరు చూడండి, ఎక్కువగా ఫీలింగ్స్ బేస్డ్గా ఉంటారు, కళాకారుల్లా.
అవును.
కొందరేమో Perception ఓరియంటెడ్, అంటే విశ్లేషణ, అభిప్రాయాలు, వాటిపై ఎక్కువ ఆధారపడతారు.
ఆ, వాళ్ళ అభిప్రాయాలే కరెక్ట్ అని వాదించే రకం అన్నమాట.
ఒక రకంగా అంతే. ఇంకొందరు మ్యానిపులేషన్, అంటే పరిస్థితిని తమకు అనుకూలంగా మార్చుకోవాలని చూస్తారు.
ఓకే.
ధ్యానంలో మొదట్లో ఇవి అడ్డంకులుగా అనిపించొచ్చు, కాని వీటిని గమనించడం వల్ల మన గురించి మనకే స్పష్టతొస్తుంది.
అంటే సంజ్ఞ లేదా గ్రహణశక్తి అంటే బేసిక్గా మనం ప్రపంచాన్ని గుర్తించి దానికొక అర్థమిచ్చి దాని గురించి మాట్లాడే విధానం. సింపుల్గా అంతేనా?
అంతే. మీరు చెప్పినట్టు కొందరు కళాకారులు, సంగీతకారులు అనుభూతులకే ఎక్కువ విలువిస్తారు, ఫీలింగ్స్కి.
అవును.
మరికొందరు వాళ్ల అభిప్రాయాలే సరైనవని నిరూపించుకోవడానికి నిరంతరం వాదిస్తూనే ఉంటారు.
హ్మ్.
వాళ్ళు పర్సెప్షన్కే ఎక్కువ ప్రాధాన్యమిస్తున్నారు.
నిజమే, ఇది మనం చూస్తూనే ఉంటాం.
సమస్య ఎక్కడొస్తుందంటే, మన గ్రహణశక్తి, మన Perception చాలా గట్టిగా, ఇంకా చెప్పాలంటే రిజిడ్గా ఉంటుందని అనుకున్నప్పుడు.
గట్టిగా అంటే?
అంటే మార్పుకు అవకాశం లేనట్లుగా, నా అభిప్రాయమే సరైనది, నేను చూసేదే నిజం అని గట్టిగా పట్టుకోవడం.
ఓకే.
దానివల్లేమవుతుంది?
ఏమవుతుంది?
ఒకే విషయంపై ఇద్దరు వ్యక్తులు పూర్తిగా భిన్నమైన అభిప్రాయాలతో కొట్టుకోవడం చూస్తూనే ఉంటాం కదా.
అవునవును.
దీని వెనక కారణం ఈ విభిన్నమైన, దృఢమైన గ్రహణశక్తే. ఇది కేవలం మానసిక సంఘర్షణే కాదు, ఒక్కొక్కసారి శారీరక అనారోగ్యాలకు కూడా దారితీయవచ్చు.
అదెలా?
చూడండి, మన మెదడులో కూడా ఎడమ కుడి భాగాల మధ్య వైరుధ్యం లాంటిది. ఒకటి లాజిక్, తర్కం.
కుడివైపు ఎమోషన్, క్రియేటివిటీ.
అవును, ఈ అంతర్గత సంఘర్షణే బయట కూడా ప్రతిఫలిస్తుంది. ఉదాహరణకు భార్యాభర్తల మధ్య గొడవలు తీసుకోండి.
అవును, అక్కడ బాగా కనిపిస్తుంది.
గంటల తరబడి వాదించుకుంటారు, కానీ ఎవరి Perception వాళ్లదే. దాంతో అస్సలు కమ్యూనికేషనే జరగదు.
అంటే స్థిరమైన పట్టు వీడని గ్రహణశక్తి, అదే చాలా సమస్యలకు మూలమన్నమాట.
నిజానికి చాలా వరకు అంతే.
బహుశా అందుకేనేమో బుద్ధుడు ఒక ఒక ప్రయోగం లాంటిది సూచించారు. బయట మాట్లాడటం ఆపి లోపల వినమని.
అవును, ఇంట్రోస్పెక్షన్.
ఏ పని కావాలని చేయకుండా, అంటే అసంకల్పితంగా జరిగే శ్వాస లాంటి వాటిని ఏకాగ్రతతో, శ్రద్ధగా, నిరంతరంగా గమనించమని చెప్పారు.
అవును, విదౌట్ will, without volition.
మరి అలా ఒకే విషయాన్ని పట్టుదలతో గమనిస్తూ ఉంటే ఏం జరుగుతుంది? ఆ Perception స్వభావం ఎలా బయటపడుతుంది?
ఆ అక్కడే అసలు విషయముంది. అలా నిశితంగా, స్థిరంగా గమనించటం మొదలుపెట్టాక తెలుస్తుంది ఈ గ్రహణశక్తి ఎంత వేగంగా మారుతుందో.
వేగంగా మారుతుందా?
అవును, క్షణక్షణానికి. ఒక క్షణం ఇలా ఉంది అని మనం గుర్తించిన ఆకారం, భావన, గుర్తు మరుక్షణమే మారిపోతుంది. అది చాలా సూక్ష్మంగా జరుగుతోంది.
ఓ,
ఈ నిరంతర మార్పు అనేది మన అహంకారానికి, మన నేను, నాది అనే భావనకు ఒక పెద్ద సవాలు.
ఎలా?
ఎందుకంటే, అరే, ఇది ఇంత అస్థిరంగా ఉంటే నేను దీన్ని ఎలా ప్రేమించగలను, ఎలా పట్టుకోగలను అనే భయం, ఆందోళన పుడతాయి.
అవును, నిజమే. దేన్నైనా పట్టుకోవాలంటే అది స్థిరంగా ఉండాలి కదా.
సరిగ్గా. ఈ అనిత్యతను, ఈ మార్పును చూడలేకే మనం వస్తువులను, అభిప్రాయాలను, బంధాలను గట్టిగా పట్టుకుని వేలాడతామేమో. ఆలోచించాల్సిన విషయం.
నిజమే. ఈ మార్పు అంటే భయాన్ని మనం ఆ, నేటి వినియోగ సంస్కృతిలో కూడా చూడొచ్చు కదా.
ఎలా?
ఒక వస్తువు పాతపడితేనో, ఒక అనుభవం బోర్ కొడితేనో దాని అనిత్యతను ఫేస్ చేయకుండా వెంటనే ఇంకో కొత్త దానివైపు పరుగులు తీస్తాం.
ఖచ్చితంగా.
కన్జ్యూమరిజం వెనుక ఉన్న సైకాలజీ అదేనేమో.
దీనికి పూర్తి భిన్నంగా ఉంటుంది ఆధ్యాత్మిక మార్గం అంటారు.
అవును.
అక్కడ ఒకే విషయాన్ని, అది శ్వాస కావచ్చు, నడక కావచ్చు, పదే పదే లోతుగా గమనించడం ముఖ్యం.
అవును, రిపీటెడ్ అబ్జర్వేషన్. సిద్ధార్థుడు కూడా రాజభోగాలను వదిలి ఇలాంటి ఏకాగ్రతతోనే సత్యాన్ని కనుగొన్నాడు.
అంటే నిరంతరం మారే బాహ్య ప్రపంచం నుండి దృష్టిని లోపలికి తిప్పి అక్కడ కూడా జరుగుతున్న మార్పును, ఆ అనిశ్చితను గమనించడం అన్నమాట.
సరిగ్గా చెప్పారు. ఈ వక్రీకరించబడిన, గట్టిపడిన గ్రహణశక్తికి మానసిక, శారీరక ఆరోగ్యానికి ప్రత్యక్ష సంబంధముంది. అందుకే గిరిమానందుడికి స్వస్థత కలగాలని బుద్ధుడు ఈ విషయాన్ని బోధించారు.
అవును, ఆ సుత్త నేపథ్యం అదే కదా.
బుద్ధుడి దృష్టిలో సాధారణ వ్యక్తులు పాపం తమ స్థిరమైన అభిప్రాయాలు, ఇష్టాయిష్టాలనే ప్రమాణంగా తీసుకుని ప్రపంచాన్ని కొలుస్తారు. అందుకే వారు విపరీతమైనవారు, ఎక్సెంట్రిక్ అంటారు కదా.
ఓ, సాధారణ వ్యక్తులే ఎక్సెంట్రిక్ అంటారా?
వారి దృష్టిలో అంతే. ఎందుకంటే వాస్తవం నిరంతరం మారుతుంటే దాన్ని స్థిరమైన కొలతలతో కొలవడం విపరీతమే కదా.
లాజికల్గా ఉంది.
ఇది నిరంతరం సంఘర్షణకు దారితీస్తుంది, మనలో, బయట కూడా. దీనికి మన సామాజిక వ్యవస్థ, విద్య కూడా కొంత కారణమని చెప్పొచ్చు.
అదెలా?
చిన్నప్పణ్నుంచే మనల్నే కొన్ని చట్రాల్లో బంధిస్తారు. డాక్టర్, ఇంజనీర్, సివిల్ సర్వెంట్ ఇలాంటి ముద్రలు వేసి ఆ అభిప్రాయాలను, ఆ పర్సెప్షన్ను ప్రశ్నించకుండా చేస్తారు.
అవును, ఒక ఐడెంటిటీ ఇచ్చేస్తారు.
దాని ఫలితంగా మనలో చాలామందికి అశాంతి, నిలకడలేకపోవడం, ఒకచోట ప్రశాంతంగా కూర్చోలేకపోవడం, ఒక విషయాన్ని స్థిరంగా గమనించలేకపోవడం ఇలాంటివి పెరుగుతున్నాయి.
ఎంత విచిత్రం గదా! ఈ అశాంతినే, ఈ నిరంతర పరుగునే నేటి సమాజం చైతన్యంగా, శక్తిగా, వైటాలిటీగా చూస్తుంది.
అవును.
వేగవంతమైన సంగీతం, బ్రేక్ డాన్స్ లాంటివి వీటిని గొప్ప సృజనాత్మకతగా భావిస్తుంది. కానీ మూలం ప్రకారం బుద్ధుడు పాడటాన్ని ఏడుపుతో, నృత్యం చేయటాన్ని పిచ్చితనంతో పోల్చారా?
అవును, ఆయన దృష్టిలో అవి ఒక రకమైన మానసిక అశాంతి యొక్క బాహ్యరూపాలు, సఫరింగ్ యొక్క బ్యోహెన్నులు.
మరి ఆచరణలో ఏం చేయాలి? ఈ పిచ్చి ప్రపంచంలో ఉంటూనే మన గ్రహణశక్తిని, మన పర్సెప్షన్ను గమనించడం సాధ్యమేనా?
సాధ్యమే, కష్టమే కాని సాధ్యమే. అయితే మనసును తిరిగి ఆ, సరైన మార్గంలో పెట్టడానికి ప్రారంభంలో కొంచెం ప్రశాంతమైన వాతావరణం, ఏకాంతం సహాయపడతాయి.
అంటే అడవి, చెట్టు కింద లేదా ఖాళీ గది లాంటివి.
అవును, అలాంటి చోట బుద్ధుడు చెప్పిన అనుపసన అంటే పునరావృత పరిశీలన, రిపీటెడ్ అబ్జర్వేషన్ అభ్యాసం చేయాలి.
అనుపసన అంటే?
శ్వాస లేదా నడక వంటి ఒకే అసంకల్పిత చర్యను, కావాలని కాకుండా సహజంగా జరిగేదాన్ని పదే పదే గమనించడం.
ఇది మొదట్లో చాలా కష్టంగా ఉంటుంది కదూ, మనసు నిలవదు కదా.
చాలా కష్టం. మనసు తీవ్రంగా ప్రతిఘటిస్తుంది. అది ఇక్కడ మరియు ఇప్పుడు, here and now నుండి పారిపోవడానికి వెయ్యి దారులు వెతుకుతుంది.
బహుశా మన జీవితమంతా ఈ ఇక్కడ మరియు ఇప్పుడును తప్పించుకోవడమే అలవాటైపోయిందేమో.
చాలా వరకు అంతేనేమో.
ఇక్కడే ఒక కీలకమైన మార్పు రావాలి అంటున్నారు మీరు.
అవును.
అదే విషయాలను ఉన్నవి ఉన్నట్లుగా చూడటం, మనకు నచ్చినట్లుగా కాదు.
ఖచ్చితంగా. As it is, not as you like it to be. మూలం ప్రకారం ఇది మన జీవితంలో చేసుకునే అతి ముఖ్యమైన మార్పులలో ఒకటి.
ఆ, నాకు ఇలా ఉంటే బాగుండు, ఇలా ఉండకూడదు అనే కోరికను, తీర్పును పక్కన పెట్టి నిజంగా ఇక్కడ ఏం జరుగుతోంది అని చూడటానికి సిద్ధపడటం.
సరిగ్గా అదే. అయితే ఇక్కడొక చిన్న మ్మ్, చిక్కుముడి ఉంది. ఇది కొందరిని గందరగోళపరచవచ్చు.
ఏమిటది?
మన అంతిమ లక్ష్యమేంటి? గ్రహణశక్తి యొక్క అస్థిరత్వాన్ని, అది నేను కాదు, అనాత్మ అని చూడటం.
అవును.
కాని సాధన మొదలు పెట్టడానికి, మనస్సును నిలపడడానికి మనం మళ్ళీ గ్రహణశక్తినే ఉపయోగిస్తాం. లేబులింగ్ లేదా నోటింగ్ అంటాం కదా.
అంటే శ్వాసను గమనించేటప్పుడు లోపలి శ్వాస, బయటి శ్వాస అని మనసులో అనుకోవడం లాంటిదా?
అవును, సరిగ్గా అదే. అంటే గ్రహణశక్తిని ఉపయోగించే దాన్ని ఎలా అధిగమించగలం? ఇది తర్కానికి అందనిదిగా అనిపించవచ్చు.
నిజమే, వినటానికి విరుద్ధంగా ఉంది.
దీనికి ఒక మంచి పోలిక ఉంది. ఒక ముల్లు గుచ్చుకుంటే దాన్ని తీయడానికి ఇంకో ముల్లునే వాడతాం కదా.
అవును.
తీసేశాక రెండు ముళ్లను పడేస్తాం. అలాగే పైకెక్కడానికి నిచ్చెన, గ్రహణశక్తి అవసరం. కాని పైకి చేరాక ఆ నిచ్చెనను వదిలేయాలి.
ఓ, బావుంది పోలిక.
అలాగే ఒక వస్తువు యొక్క మారుతున్న స్వభావాన్ని చూడటానికి ముందు ఆ వస్తువును, ఉదాహరణ శ్వాసను, గుర్తించి దానిపై మనసును నిలపాలి.
ఆ ప్రక్రియను కొంచెం వివరిస్తారా? అంటే ఈ లేబులింగ్ నుంచి అసలు గమనించే స్థితికి ఎలా వెళ్తాం?
తప్పకుండా. మొదట ఇలా లోపలి శ్వాస, బయటి శ్వాస అని గుర్తుపెట్టుకోవడం వల్ల మనసు చెదిరిపోకుండా శ్వాస మీద నిలుస్తుంది.
ఓకే, ఫోకస్ పెరుగుతుంది.
అవును. ఈ స్థిరమైన గ్రహణశక్తి ఆధారంగా స్మృతి, సతి లేదా నిరంతర జాగరూకత ఉదయిస్తుంది. మైండ్ఫుల్నెస్ బలపడుతుంది.
ఆ తర్వాత?
అప్పుడు ఈ స్మృతి నేరుగా శ్వాసను గమనిస్తుంది. మధ్యలో ఆ లేబుల్స్, ఆలోచనలు లేకుండా. డైరెక్ట్ అబ్జర్వేషన్ అన్నమాట.
ఓకే.
అలా గమనిస్తున్న కొద్దీ మొదట్లో స్థూలంగా అనిపించిన శ్వాస, అంటే దాని పొడవు, లోతు, వేడి, చల్లదనం వంటివి, అవన్నీ సూక్ష్మంగా మారుతాయి, అస్పష్టమవుతాయి.
అంటే ఆ స్పెసిఫిక్ డేటేస్ పోతాయన్నమాట.
అవును. చివరికి అన్నిట్లో ఉండే సాధారణ లక్షణాలు, అంటే అనిత్యత, దుఃఖం, ఒక రకమైన అసంతృప్తి, అనాత్మ వంటివి మాత్రమే స్పష్టంగా కనిపిస్తాయి.
ఓకే.
ఇక్కడే అసలైన కీలక సమయం వస్తుంది.
అదేంటి?
మొదట్లో మనం ఆధారపడిన ఆ లోపలి శ్వాస, బయటి శ్వాస అనే తేడా ఆ గ్రహణశక్తి కరిగిపోతుంది.
కరిగిపోతుందా? అంటే?
అంటే రెండిటి మధ్య తేడా తెలియని స్థితి వస్తుంది. ఏది లోపలి శ్వాసో ఏది బయటి శ్వాసో చెప్పలేం. అంతా ఒకే ప్రవాహంలా అనిపిస్తుంది.
ఓ, అప్పుడు మనసెలా స్పందిస్తుంది?
మన తార్కిక మనస్సు వెంటనే ప్రతిఘటిస్తుంది. ఇదేంటి, అర్థం పర్థం లేకుండా ఉంది, ఇది లాజికల్ కాదు అని గోలచేస్తుంది.
అవును, అది ఊహించగలను.
కాని ఆ స్థితిని విశ్లేషించకుండా ఇలాగే ఉంది అని ఉన్నది ఉన్నట్లుగా అంగీకరించడం ముఖ్యం. యాక్సెప్టెన్స్.
ఇది చాలా కష్టమైన పనేమో.
కష్టమే, కాని అదే కీలకం. అలా సాధన కొనసాగిస్తే వస్తువు లేని జాగరూకత, ఆబ్జెక్ట్లెస్ అవేర్నెస్ లేదా లక్షణం లేని ఏకాగ్రత, సైన్లెస్ కాన్సంట్రేషన్ అనుభవంలోకి రావచ్చు.
సైన్లెస్ కాన్సంట్రేషన్
అంటే ఏ గుర్తు, లేబుల్, లక్షణం లేని ఏకాగ్రత. ఇది మామూలు లోక వ్యవహార సత్యం నుండి పరమార్థ సత్యానికి మారే కీలకమైన మలుపు. ఇది బౌద్ధ ధ్యాన మార్గానికే చాలా ప్రత్యేకం.
ఓకే.
ఈ దశలో ఏం జరుగుతోందో దానికి ఎలాంటి వ్యాఖ్యానం జోడించకుండా, అంటే ఓహ్ నేను సైన్లెస్ కాన్సంట్రేషన్లో ఉన్నాను అని కూడా అనుకోకుండా, కేవలం గమనించి నివేదించగలిగితే అది సాధనలో గొప్ప పురోగతి.
దీనికెంతో వినయం, ఎప్పుడూ నేర్చుకోవాలనే తపన, బిగినర్స్ మైండ్ అవసరమంటారు.
ఖచ్చితంగా. నాకు తెలిసిపోయింది అనుకుంటే అక్కడే ఆగిపోతాం.
నిజమే. గ్రహణశక్తి యొక్క ఈ లోతైన స్వభావాన్ని నిజంగా అర్థం చేసుకుంటే మన కమ్యూనికేషన్ కూడా మారిపోతుందని ఇందాకన్నారు. అదెలా?
అవును. నిజమైన అవగాహన ఉంటే సంభాషణలు స్పష్టంగా, సూటిగా, ఒక్కోసారి మాటలు లేకుండానే దాదాపు టెలిపతిలాగా కూడా అర్థమవుతాయి.
అద్భుతం.
ఎందుకంటే మన ప్రస్తుత సంభాషణల్లో చాలా భాగం మన స్థిరమైన అభిప్రాయాలు, మన ఎజెండాలు, ముఖ్యంగా ఇంద్రియ సుఖాలు, లైంగిక కోరికలకు సంబంధించినవి. వీటి కారణంగా కేవలం మానసిక వ్యాపకం పపంచగా మారిపోతున్నాయి.
పపంచ అంటే?
మెంటల్ ప్రాలిఫరేషన్, అనవసరమైన ఆలోచనల, మాటల ప్రవాహం, ఒక చిన్న విషయం నుంచి పెద్ద కథలు అల్లేయడం.
ఓహ్, ఓకే, అర్థమైంది.
అందుకే సాధన ప్రారంభంలో మౌనం, బయటి మాటల మౌనం, ఇంకా ముఖ్యం లోపలి ఆలోచనల మౌనం చాలా సహాయపడుతుంది. ఈ మౌనం నుండే స్పష్టత ఉదయిస్తుంది.
నిజమే, గ్రహణశక్తి వస్తువులకు పేర్లు, లేబుల్స్ వేసి వాటిని స్థిరంగా ఉంచడానికి ప్రయత్నిస్తుంది.
అవును, అది దాని స్వభావం.
కాని ధ్యానం మనల్ని లక్షణాలు లేని స్థితి, సైన్లెస్నెస్, శూన్యత, ఎంప్టీనెస్, అనంతమైన విస్తారత, వాస్ట్నెస్ వైపు తీసుకెళ్తుంది అన్నారు. ఇవన్నీ మాటల్లో వర్ణించలేని అనుభవాలు కదా.
అవును. అందుకే దేనికైనా ఒక పేరు పెట్టడం, అది నిబ్బాణమైనా సరే, దాన్ని ప్రత్యక్షంగా అనుభవించే వరకు అది కూడా ఒక అడ్డంకి, ఒక మాలిన్యమే అవుతుంది. మాటలు, భావనలు కేవలం దారిచూపే గుర్తులు మాత్రమే, గమ్యం కాదు.
అంటే సిద్ధాంతాల్లో, పుస్తకాల్లో మునిగిపోకుండా ఆచరణపై దృష్టి పెట్టడం ముఖ్యం.
అత్యంత ముఖ్యం.
ఎంచుకున్న ఒక వస్తువును, అది శ్వాస కావచ్చు, నడక కావచ్చు, లేదా శరీరంలో ఏదైనా అనుభూతి కావచ్చు, స్థిరంగా గమనించడాన్ని అభ్యసించాలి.
పదే పదే వస్తువులను మార్చకూడదు.
మార్చకూడదు. దానివల్ల మనసు పైపైన తిరుగుతుందే తప్ప లోతుకు వెళ్ళదు. అలా గమనిస్తున్నప్పుడు శరీరం, అనుభూతులు, గ్రహణశక్తి ఎంత వేగంగా మారుతున్నాయో చూడాలి.
ఓకే.
మనసులోకొచ్చే చాలా ఆలోచనలు, గ్రహణశక్తులు మ్మ్, ఇంద్రియాలకు సంబంధించినవి, సెన్సరీ లేదా లైంగికపరమైనవి అని కూడా గమనించాలి. ఇది కొంచెం కష్టమైనా నిజాయితీగా చూడాలి.
అయితే ఇంద్రియాలకు అతీతమైన ఉన్నతమైన పార్శ్వం కూడా ఉంది అంటున్నారు?
ఖచ్చితంగా ఉంది.
దాన్ని చేరుకోవాలంటే మళ్లీ అదే పాయింట్, ఒకే విషయాన్ని పదే పదే గమనించడం విపస్సన కీలకం.
అదే కీలకం. మనస్సు దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. విసుగు, నిరాశ, ఏమీ మారడం లేదనే భావన, మొనోటోనీ ఇలాంటివి వస్తాయి.
అవును, ఇవి సాధకులకు చాలా సహజం.
కాని వీటిని కూడా స్మృతితో, జాగరూకతతో గమనిస్తే, భయపడకుండా, వాటిని నెట్టేయకుండా, అవి మారువేషంలో ఉన్న ఆశీర్వాదాలు.
Blessings in disguise.
భలే చెప్పారు.
అప్పుడు స్మృతే మనకు సరైన మార్గాన్ని చూపిస్తుంది. అదే మనకు సలహాదారు, మన గురువు అవుతుంది.
ఓకే.
ఈ ప్రక్రియ చివరికి మనసును శాంతపరుస్తుంది, పస్సద్ధి స్థిరపరుస్తుంది, స్వస్థతను చేకూరుస్తుంది. శారీరక నొప్పి వచ్చినా దాన్ని నా నొప్పి అని కాకుండా కేవలం ఒక అనుభూతి అని నిష్పక్షపాతంగా గమనించగలిగే శక్తి వస్తుంది.
ఇది గొప్ప పరిణామం.
అంతిమంగా దీని సారాంశమేమిటంటే చూడండి, మనం ఇప్పటి వరకు ఇది మంచిది, ఇది చెడ్డది, ఇది న్యాయం, ఇది అన్యాయం అని వేసిన ప్రతి తీర్పు, ప్రతి జడ్జ్మెంట్.
అవును, అది మన గ్రహణశక్తి ఆధారంగా చేసుకున్నదే, మన Perception ద్వారా జరిగిందే. వాటిని మనం ఎప్పుడూ పెద్దగా ప్రశ్నించలేదు, గుడ్డిగా అంగీకరించాం.
నిజమే.
అందుకే మనం ఒక మూసలో పడిపోయాం. మన ఆలోచనలు, నమ్మకాలు గడ్డకట్టుకుపోయాయి. We are stuck. కాబట్టి ఈ తీర్పునిచ్చే పక్షపాతంతో కూడిన గ్రహణశక్తిని ధైర్యంగా సవాలు చేయాలి.
ఎలా?
దీనికి తీవ్రమైన ప్రతిబింబం, రాడికల్ రిఫ్లెక్షన్ అవసరం. అంటే ఒక కౌమారదశలో ఉన్నవారి మనస్సులా ఉండాలి.
అంటే?
అంటే కొత్త విషయాలను తెలుసుకోటానికి, ప్రశ్నించడానికి, అన్వేషించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి, భయం లేకుండా. మూలం దీన్ని న్యూరోబిక్స్తో పోల్చింది, మెదడుకు కొత్త వ్యాయామం లాంటిది.
ఓ, న్యూరోబిక్స్.
ఆధ్యాత్మిక మార్గమంటే గుడ్డి నమ్మకాలను పెంచుకోవడం కాదు. అది నిరంతరం తనను తాను ప్రశ్నించుకునే, సవాలు చేసుకునే ప్రక్రియ. ఒక ఓపెన్ ఛాలెంజ్ అన్నమాట.
అర్థమైంది.
ఇంకో విషయం, గ్రహణశక్తికి సంబంధించిన కొన్ని లోతైన బోధనలు కాలక్రమేణా కొన్ని బౌద్ధ సంప్రదాయాలలో అంతగా ప్రాచుర్యంలో లేకపోవచ్చని, కొన్ని మహాయాన సంస్కృత గ్రంథాలలో భద్రపరచబడి ఉండవచ్చని కూడా మనం గుర్తించాలి.
అవును.
కొన్నిసార్లు ఒక ఇజం, ఉదాహరణకు బౌద్ధమతం అనే లేబుల్ కూడా కొత్త ఆలోచనలను, లోతైన అవగాహనను పరిమితం చేయవచ్చు. మా సంప్రదాయంలో ఇలా లేదు అని కొట్టిపారేసే ప్రమాదముంది.
నిజమే. ఆ రిజిడిటీ మళ్ళీ వస్తుంది.
అందుకే నిష్కాపత్యంతో ఉండటం, ఓపెన్ మైండెడ్గా ఉండటం, అవసరమైతే ఇతర సంప్రదాయాల నుండి కూడా నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండటం ముఖ్యం.
చాలా ముఖ్యమైన పాయింట్ ఇది.
చివరిగా అన్నిటికంటే ముఖ్యం, మన స్మృతిపై, మన అంతర్గత జాగరూకతపై నమ్మకముంచాలి. అది మన ఇష్టాయిష్టాలకు అతీతంగా ప్రతి క్షణంలో ఉన్న అపారమైన సంభావ్యతను చూడటానికి సహాయపడుతుంది.
ఓకే.
గ్రహణశక్తి యొక్క నిజ స్వభావాన్ని అర్థం చేసుకోవటం మనల్ని నిత్యం తాజాగా, ఉత్సాహంగా, ఆరోగ్యంగా ఉంచుతుంది. అది మనసును ఎప్పుడూ చురుకుగా, యవ్వనంగా ఉంచుతుంది. ఏజింగ్ని కూడా నెమ్మదిస్తుంది అంటారు.
అద్భుతం. చాలా చాలా లోతైన విషయాలు చెప్పారు. ముగింపుగా, మన గ్రహణశక్తి ఎంత మోసపూరితమైనదో, అంటే అది వాస్తవాన్ని ఎలా వక్రీకరిస్తుందో.
అవును.
కాని స్మృతి ద్వారా దాని నిరంతర మార్పును గమనించడం ద్వారా ఎలా లోతైన అవగాహన, స్వస్థత మరియు మనలో పాతుకుపోయిన ఆలోచనా విధానాల నుండి స్వేచ్ఛ లభిస్తాయో ఈరోజు మనం వివరంగా చర్చించుకున్నాం.
అవును, అదే ముఖ్య సారాంశం.
శ్రోతలకు ఆలోచించడానికి ఒక చివరి ప్రశ్న ఏదైనా ఉందా?
మ్మ్, ఒకటుంది. గ్రహణశక్తి నిరంతరం మన వాస్తవికతను రూపొందిస్తూ ఉంటుందని, అది సహజంగానే అస్థిరంగా, తరచుగా పక్షపాతంతో ఉంటుందని మనకు తెలిసినప్పుడు, ఒక అనుభవం కలగంగానే దానికి వెంటనే ఒక పేరు పెట్టకుండా, ఇది మంచిది, ఇది చెడ్డది అని తీర్పు చెప్పకుండా, కేవలం దాని ముడి అనుభూతితో, రా అవేర్నెస్తో, దాని స్పృహతో ఉండటానికి స్పృహతో ప్రయత్నిస్తే ఏం జరుగుతుంది?
అవును. ఆ, అంటే లేబుల్ వేయడానికి ముందుండే గ్యాప్లో.
అవును, సరిగ్గా ఆ గ్యాప్లో, గ్రహణశక్తి తన ముద్ర వెయ్యడానికి ముందుండే ఆ చిన్న క్షణకాలంలో ఎలాంటి కొత్త అవకాశాలు, ఎలాంటి స్వేచ్ఛ మనకు కనిపిస్తాయి? దీన్ని ఆలోచించాలి.
మంచి ప్రశ్న, చాలా ఆలోచింపజేసే ప్రశ్న. ఈ ఆలోచనతో ఈనాటి మన చర్చను ముగిద్దాం.
సరే, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.